సో అందరికీ నమస్కారం నేను ప్రకృతి కంబం మిస్ యూనివర్స్ ఆంధ్రప్రదేశ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ చాలా హ్యాపీగా ఉన్నాను ఇప్పుడే ఫినాలే జరిగింది అండ్ ఐవ్ వన్ ద క్రౌన్ ఫర్ ఆర్ స్టేట్ ఈరోజు చాలా సింపుల్గానే స్టార్ట్ అయింది బట్ ఐ థింక్ యాజ్ ఇన్ వెన్ ద కాంపిటీషన్ వెంట్ ఆన్ వన్ అట్ వన్ పాయింట్ ఐ థింక్ నేను మర్చిపోయాను ఇది కాంపిటీషన్ అని అందరితో సరదాగా ఉంటూ జస్ట్ హెల్పింగ్ ఈచ్ అదర్ అవుట్ చాలా మంచిగా ఉండే ఐ ఎంజాయ్డ్ మై ఎంటైర్ డే But competition start in Apudu. it was really nerve wracking and I was um, very nervous because I had such talented girls with me. Everybody was so good and so on par. I'm sure judges uh, kaite, chala kastaman like their decision was really hard because uh, they were that good. I'm just really happy. Upuru repeat nince I'm going to start preparing for my national uh, competition because I'll have to represent our state. ఆన్ ది నేషనల్ స్టేజ్ అండ్ టేక్ ఆర్ వాల్యూస్ అండ్ కల్చర్స్ దేట్ సో నేను చాలా హ్యాపీగా ఉన్నాను అండ్ ఈ పొజిషన్ని చాలా మంచిగా అండ్ ఐ ఇట్ యాజ్ మచ్ ఆస్ పాసిబుల్ థ్యాంక్ యూ సబ్స్క్రైబ్ టు హైబీస్ టీవీ అండ్ తెలుగు నావు